ఈగల గడ్డి ఉండేనా? అది పాకుడు గడ్డి ఉండేనా?
దానికి ఏం చేస్తాను చెప్పు.
ఎంతగానో ఉండే, ఎంతగానో ఉండే సార్.
ఏం చేయమంటారు నన్ను?
ఒకసారి ఎక్కగొట్టిందమ్మా.
నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
అన్నీ రామ్ సార్ తోకలు కత్తిరిస్తాయి మళ్ళీ ఇప్పుడు ఏం లేదు. ఆ ఒకసారి ఎక్క చేసినందుకు మరి ఒకసారి పైసలు ఇస్తాను అన్నారా? ఇయ్యలేదు. ఇప్పుడు మంచిగా గట్లు నొక్కుంటుంటే బ్లేడ్తో ఇంతగానో పట్టకుండే కదా సార్. మనం బ్లేడ్తో నొక్కోవాలి మరి అప్పటికన్నా మిరుగంలోనైనా బ్లేడ్తో నూకంది గట్లు అన్నీ చిన్నగా అయిపోయినాయి సార్.
అయిపోయింది
వాడు నొక్కున్నాడు సార్ గడు ఒడ్డోడా వాడు తుర్కుల పొలం.
కొంచెం.
ఏం చేస్తున్నారు ముగ్గురు ఇక్కడ కూర్చొని?
ఇంత పెద్ద మడికట్లు, ఇంత మంచి పొలంకు గట్లు లేకపోతే ఎట్లా సార్?
ముగ్గురు ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారంట?
తిన్నది అరగటానికి.
తినదు, కూర్చుంటే అరగదుగా.
ఎందుకంటే ఇప్పుడు దాకా నుంచునే ఉండాలి, ఇదంతా తిరిగాం కదా.
ఎవరు లేరు. ఆ?
ఇప్పుడేగా ఎండగా ఉందని కూర్చోబడ్డాం.
అరగడానికి
ఉమ్.
వెనక్కి తిరిగితే ముందుకు వచ్చి తీయాలి కదా.
మా చిన్నతనంలో పొలంలో నిచ్చెనకి తాడు కట్టి లాగేవాళ్ళు. ఇంత చెర పక్కన తాడేసి ఆడు నేను
లాగేవాళ్ళు మా సొంత
ఇప్పుడు మనము బోర్ పైపు లాగినట్ల
లాగినట్టు
మా
అదే అదే సాపుగా ఉండాలని.
అట్లా తాపు ఉండాలి.
సొంత చేనికి మీ సారు నేను లాగే.
ఏ ఇత్తులు చల్లేస్తురేమో
జల్లేసినా దమ్ముకి నాటికే నాటే
ఇప్పుడు కాదు, నాటే
నాకే.
నాటే.
అలాగే సేమ్ మళ్ళీ ఆ నారు పోసి మళ్ళీ దాన్ని మోసి ఆ కట్టలు వేసి వాళ్ళు ఊడ్చేటప్పుడు వేసి ఎంత చేసేవాళ్ళం.
ఏ ఇప్పుడు సునవసరమైంది సార్ బాగా అంతా మిషనరీ లెక్క.
వ్యవసాయం చేసిన వాళ్ళమే మంచిగా. ఎడ్డు బండి ఉండేవి.
మీరు కూడా పొలం వెళ్ళేవారా మస్తు బావగారు?
ఇద్దరు
మా నాన్న
మేమిద్దరమే ఎక్కువ, బోసు తక్కువ కానీ
అవునా?
బోసు ఎక్కడ చేశాడు? వాడు ఏం చేశాడు పని?
అప్పుడు
మేం చేసినట్టు
ఉమ్.
మా నాన్న
మేమిద్దరమే ఎక్కువ.
2 ఎకరాల పొలంలో మబ్బుననే 5 గంటలకు లేచి ఆ పొయ్యి ఆ కూలీలు వచ్చిన దాకా అంటే అద్దబిగి దున్ని గొర్రు కొట్టేసి పెడుతుండే. ఇక దున్నుకుంటా గొర్రు కొట్టుడు అప్పుడు ఎడ్లతోనే. ఇప్పుడు ఇక
ఎదుగుతాను గొర్రె.
ఎడ్లే అదే.
అన్నం తినరా సార్? అన్నం.
మేడం.